నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం kavitha ఏం చేయబోతుంది అనే చర్చ జరుగుతోంది. ఇప్పుడు మీకు అందరికీ డౌట్ రావచ్చు, kavitha ముందు మూడు ఆప్షన్స్ ఉన్నాయి, కాంగ్రెస్ లేకే kavitha అని ఎందుకు అనే చర్చ అనేది మీకు కూడా డౌట్ రావచ్చు. సో మీకు కూడా డౌట్ వచ్చిన ప్రతి వాళ్ళు ఈ వీడియోని చివరిదాకా చూడండి. మరోవైపు kavitha కాంగ్రెస్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు, ఎక్కడ బ్రేకులు పడ్డాయి, ఏం జరిగింది, దాని వెనకాల తెర వెనకాల ఏం జరిగింది అనే అంశాన్ని నేను మీకు చెప్పబోయే ముందు మీరు కూడా మీ అభిప్రాయాన్ని, kavitha ఏం చేయబోతుంది, నిజంగానే కాంగ్రెస్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయా, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. కాకపోతే ఇక్కడ పెద్ద చర్చ ఏం జరుగుతుందంటే, ఇప్పుడు హస్తం పార్టీ గూటికి చేరేందుకు kavitha తీవ్ర స్థాయిలో అధిష్టానంతో చర్చలు జరిపినట్టుగా, ప్రయత్నాలు చేసినట్టుగా కొంత కథనాలు వస్తూ ఉన్నాయి. ఇవాళ ప్రముఖ దినపత్రిక ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా కాంగ్రెస్లోకి kavitha చర్చలు రాయబారం జరిపినట్టుగా ఒక కథనం వచ్చింది. సో ఇప్పుడు మధ్యవర్తుల ద్వారా ఇప్పుడు కేసీఆర్ ఏమో kavithaని కొంత బయటికి పంపించకుండా కొంత బీఆర్ఎస్లోనే వివాదం సద్దుమణిగేలాగా కేసీఆర్ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆయన ఏకంగా ఇద్దరు రాయబారులను పంపించి సుదీర్ఘంగా 3-4 గంటల పాటు చర్చలు జరిపారు. ఆయన కూడా స్వయంగా ఫోన్లో మాట్లాడారు. కానీ సీన్ కట్ చేస్తే kavitha తన దారి తను చూసుకోబోతున్నట్టుగానే స్పష్టంగా తెగేసి మరీ చెప్పింది, తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమైంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మధ్యవర్తుల ద్వారా చేసినటువంటి చర్చలు ఫెయిల్ అయినాయి. మరి ఇప్పుడు kavitha కూడా మధ్యవర్తుల ద్వారా అధిష్టానంతో సుదీర్ఘంగా చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు బీజేపీలకు ఎట్లాగో kavithaకు పోయే అవకాశం లేదు. ఖచ్చితంగా బీజేపీ ఆమె మీద కక్ష సాధింపులాగా ఆమె ఎప్పటి నుంచో విమర్శిస్తోంది. ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించినటువంటి ఆ స్కామ్ కేసులో ఈమె కూడా జైలు పాలైనటువంటి నేపథ్యం ఉంది కాబట్టి బీజేపీకి ఆల్మోస్ట్ ఆల్ అటు దిక్కు కూడా చూసే పరిస్థితి లేదు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు kavitha కొరకరాని కోయిలాగా మారారు. మరోవైపు ఆమె అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లన్నింటినీ కూడా ఎత్తి చూపుతున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ మీదే ఆమె తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తోంది, ధిక్కార స్వరం వినిపిస్తోంది కేసీఆర్ మీద. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు అధిష్టానంతో ఆమె congress ఒకటే ఆమె ముందున్నటువంటి ఆప్షన్, లేదంటే కొత్త పార్టీ పెట్టడం. సో ఇప్పుడు ఈ రెండిట్లో ఏది జరిగే అవకాశాలు ఉన్నాయనేది కూడా మీరు కూడా కామెంట్స్ చేయండి. కాకపోతే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు ఆమె కాంగ్రెస్లోకి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు అనేది ఒక పెద్ద చర్చ. ఎందుకంటే ఇప్పుడు ఆమె అధిష్టానంతో చర్చలు జరిపినటువంటి సందర్భంగా CM Revanth Reddy, PCC chief Mahesh Kumar Goud తాజాగా ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి నేపథ్యంలో, ఒకరోజు ముందు వాళ్ళు హైదరాబాద్ తిరిగి వచ్చినటువంటి నేపథ్యంలో అధిష్టానంతో ఈమె రాయబారం పంపి చర్చలు జరిపినటువంటి వైనాన్ని రేవంత్ రెడ్డి అట్లాగే మహేష్ కుమార్ గౌడ్తో కూడా చర్చలు జరిపినట్టుగా, ఇట్లాంటి సమయాల్లో కాంగ్రెస్ పార్టీలోకి ఆమెను తీసుకుంటే ఖచ్చితంగా నిర్ణయం కరెక్ట్ కాదంటూ కూడా వీళ్ళు బ్రేకులు వేసినట్టుగా మనకు సమాచారం అందుతోంది. సో ఇప్పుడు కేసీఆర్ కుటుంబ కలహాలను ఖచ్చితంగా congress కారణమన్న ఇప్పటికే అపవాదు తెలంగాణ రాజకీయాల్లో ఉంది. దీని వెనకాలంతా కూడా రేవంత్ రెడ్డి తెర వెనుక నుండి కథ నడిపిస్తున్నాడనే ఒక పెద్ద ఎత్తున విమర్శ ఎదుర్కొంటోంది. బీఆర్ఎస్ పార్టీ కూడా ఆ దిశగా ఇప్పుడు రేవంత్ రెడ్డి దీని వెనకాల ఉండి నడుపుతున్నాడు అనే అంశాన్ని లేఖ ఎప్పుడైతే బయటకు వచ్చిందో, సీక్రెట్గా లీక్ అయిందో, అప్పటి నుంచి పెద్ద ఎత్తున రేవంత్ మీద ఒక అభాండం మోపే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తోంది. సో ఇప్పుడు కనుక కాంగ్రెస్లోకి కవితను తీసుకుంటే ఖచ్చితంగా అది రాబోయే రోజుల్లో భవిష్యత్తులో రాజకీయంగా దెబ్బపడే అవకాశాలు ఉంటాయి, తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళ్తాయన్న అభిప్రాయాన్ని సీఎం రేవంత్ రెడ్డి అట్లాగే మహేష్ కుమార్ గౌడ్ ఇద్దరు కూడా అధిష్టానంకి తేల్చి చెప్పినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఆమె బీఆర్ఎస్ పార్టీ వీడేందుకు ఆలోచనలు చేసుకున్నారు. మరోవైపు ఇప్పటికే చాలామంది 10 మంది ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు ఇట్లా కాంగ్రెస్ పార్టీలోకి వరుసగా జాయిన్ అయినటువంటి నేపథ్యం ఉంది. సో ఇప్పుడు కవితతో పాటుగా ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు కూడా కొంత కాంగ్రెస్లోకి వచ్చేందుకు కొంత సీరియస్గానే పావులు కదుపుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ఇప్పుడు కవిత బాటలోనే ఆ పార్టీ నుండి ఇప్పటికే చాలామంది వీడాలని యోచన చేస్తున్నట్టు తెలుస్తోంది. సో అట్లా యోచిస్తున్నటువంటి వాళ్ళలో ఎవరెవరు కాంగ్రెస్ పార్టీలోకి లేదంటే వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు కవితను కొంత టార్గెట్ చేసినటువంటి నేపథ్యంలో ఆమె ఆల్మోస్ట్ ఆల్ బీఆర్ఎస్ వీడేకే కొంత మొగ్గు చూపుతున్నటువంటి నేపథ్యంలో కవితతో పాటుగా ఎవరెవరు బయటకు వస్తారో వాళ్ళ పేర్లు ఏమన్నా మీ అంచనా ఏదైతే ఉందో మీరు అది కూడా ఆ పేర్లను కూడా కొంత కామెంట్స్ తెలియజేయండి. సో ఇప్పుడు ప్రధానంగా KCRకు ఒక రకంగా చెప్పాలంటే ధిక్కార స్వరం వినిపించింది, లేఖాస్త్రం సంధించింది కవిత. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు కవిత కాంగ్రెస్ అధిష్టానంతో నిజంగానే రాయబారం నడిపారా అన్నది ఒక హాట్ టాపిక్గా వార్తల్లో నిలుస్తోంది. సో ఇప్పుడు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో విస్తృత చర్చ జరుగుతోంది. ఆమె నిజంగానే పార్టీ మారే ప్రయత్నం చేశారా, కాంగ్రెస్లోకి వచ్చేందుకు ఈ ప్రయత్నాలు చేశారా, రాయబారం నడిపించారా, మరి ఇట్లాంటి సందర్భాల్లో అధిష్టానం అందుకు నో చెప్పిందా అనేది కొంత చర్చ. మరి ఆ ప్రశ్నలకు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే అవుననే అంటున్నాయి కాంగ్రెస్ పార్టీ వర్గాలు. లేఖలు లీకుల ద్వారా బీఆర్ఎస్లో కలకలం నెలకొన్నటువంటి నేపథ్యంలో మరి మధ్యవర్తుల ద్వారా ఆమె కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని సంప్రదించారని కొంత కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి వర్గాల నుంచి సమాచారం. మరి ఇటీవల 2-3 రోజుల పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీలోనే మకాం వేశారు. ఇట్లాంటి సందర్భాల్లో కవిత ప్రతిపాదనను కాంగ్రెస్ అధిష్టానం పెద్దలు వారిద్దరి దృష్టికి తీసుకొచ్చినట్టుగా చర్చలు జరిపినట్టుగా మనకు సమాచారం అందుతోంది. అయితే ఇట్లాంటి సందర్భాల్లో వారి ఆమెను చేర్చుకోవటం మంచిది కాదని వారిద్దరు కూడా అడ్డుపడినట్టుగా, బ్రేకులు వేసినట్టుగా స్పష్టంగా అభిప్రాయం చెప్పినట్టుగా తెలుస్తోంది. మరి పార్టీలో కవితను చేర్చుకుంటే కేసీఆర్ కుటుంబ కలహాలకు కాంగ్రెస్సే కారణమన్న తప్పుడు సంకేతాలు కూడా బలంగా ప్రజల్లోకి వెళ్లే అవకాశం ఉన్నట్టుగా కూడా వారిరువురు కూడా తేల్చి చెప్పినట్టుగా తెలుస్తోంది. మరి బీఆర్ఎస్లో తాజా పరిణామాలను గమనిస్తుంటే ఆ పార్టీలో కొందరు ఎమ్మెల్యేలు చేయి అందుకునేందుకంటే హస్తం పార్టీకి వచ్చేందుకు కూడా కొంత సీరియస్గానే మొగ్గు చూపుతున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇప్పటికే కవిత లేఖ, ఆ తర్వాత లీకులు, బీఆర్ఎస్ పార్టీలో తీవ్రమైనటువంటి రాజకీయ కలకలం, రాజకీయ సంక్షోభం నెలకొన్నటువంటి నేపథ్యంలో కవితతో పాటుగా ఆ పార్టీ పెద్దలతో ఇప్పుడు కొంత రాయబారం ఫెయిల్ అయింది. మరి సొంతంగానే ఆమె తాడోపేడో తేల్చుకునేందుకు, సొంతంగా అడుగులు వేసేందుకే kavitha ఆల్మోస్ట్ ఆల్ ఆమె అడుగులు ముందుకు పడుతూ ఉన్నాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే మేడిగడ్డ బ్యారేజ్ కుంగుపాటుకు సంబంధించినటువంటి ఏదైతే జస్టిస్ చంద్రఘోష్ కమిషన్, ఇప్పటికే కాళేశ్వరం కమిషన్ విచారణకు కూడా KCRకు హరీష్ రావుకు నోటీసులు జారీ చేసింది, ఈటలకు కూడా నోటీసులు జారీ చేసింది. సో వాళ్ళిద్దరు కూడా ఇప్పుడు విచారణకు హాజరు కాబోతున్నట్టుగా తెలుస్తోంది. కేసీఆర్ కూడా గత రాత్రి ఖచ్చితంగా వెళ్ళి తీరాలి అని కూడా ఒక డెసిషన్ తీసుకున్నారు. మరోవైపు ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్తో పాటుగా ఇప్పటికే అనేక సందర్భాల్లో ఏసీబీ విచారణ ఎదుర్కొన్నటువంటి కేటీఆర్ తాజాగా మరొకసారి నోటీసులు జారీ చేశారు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసుల్లో కూడా కొంత విచారణ వేగవంతమైనటువంటి నేపథ్యం, ఆ కేసు కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పెద్దల మెడకు చుట్టుకునే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రభాకర్ రావు కనుక అమెరికా నుంచి వస్తే స్పష్టంగా బీఆర్ఎస్ చీఫా లేకుంటే ఎవరు ఆ బిగ్ బాస్ ఎవరో తెలిసిపోయే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా కుదేలైపోయే పరిస్థితి కనిపిస్తుంది. సో పార్టీ బలోపేతం కావడానికి బదులుగా కొంత నాయకత్వ లేమి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అదే ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ క్యాడర్లో, బీఆర్ఎస్ లీడర్లో, ఎమ్మెల్యేలో ఒక తెలియనటువంటి ఆందోళన బీఆర్ఎస్ పార్టీలో నెలకొంది. సో పార్టీ పరిస్థితిని గమనించినటువంటి kavitha సొంతంగానే ఇప్పుడు అడుగులు రాజకీయంగా ముందుకు వేసేందుకే ఆమె అన్ని కూడా సెట్ చేసుకుంటున్నారు, గ్రౌండ్ సెట్ చేసుకుంటున్నారు. అదే బాటలో ఇప్పుడు కొంత ప్రత్యామ్నాయం ఎత్తుక్కునే పనిలో kavitha సీరియస్గానే ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఒక అడుగు కూడా వెనక్కి వేయకుండా ఆమెతో పాటుగా చాలామంది ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు కాంగ్రెస్తో వచ్చేందుకు కొంత తయారవుతున్నట్టుగా కూడా స్పష్టంగా తెలుస్తుంది. నిజానికి బీఆర్ఎస్ కొంత ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేల్లో కొంత అత్యధికులు జిహెచ్ఎంసీ నుంచి ఉన్నటువంటి వాళ్ళే. అంటే జిహెచ్ఎంసీలో బీఆర్ఎస్ బలం చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అంటే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఇక్కడి నుంచి గెలిచినటువంటి వాళ్ళు. మరి ఇప్పటికే జిహెచ్ఎంసీ ఎన్నికలు ఒక 3-4 నెలల్లో వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ పార్టీకి కొంత కాంగ్రెస్ పార్టీ పుంజుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే కొంత బీఆర్ఎస్ పార్టీని వీడి కొంత హస్తం పార్టీకి చేరేందుకు వాళ్ళందరూ కూడా సరైనటువంటి సమయంగా కూడా ఎమ్మెల్యేలు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి వాస్తవానికి గత అసెంబ్లీ ఎన్నికల్లో కొంత బోటాబోటీ మెజారిటీనే కొంత జిహెచ్ఎంసీలో కాంగ్రెస్ పార్టీకి వచ్చింది, అయినా అధికారంలోకి వచ్చింది. దాంతో ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రభుత్వం త్వరలో కూలిపోతుందంటూ కూడా కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్లు పదే పదే అనేక ప్రకటనలు చేశారు. కానీ మేము కూల్చమంటూ కూడా వాళ్ళే క్లారిటీ ఇచ్చారు. దీంతో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అప్పట్లోనే అప్రమత్తమై కొంత ఆపరేషన్ ఆకర్షకు తెరలేపారు. మరోవైపు చాలామంది 10 మంది పైన ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో హస్తం గూటికి చేరారు. చాలామంది పార్లమెంట్ ఎన్నికల లోపే చేరిపోయారు. అప్పట్లోనే కొంత దానం నాగేందర్తో సహా చాలామంది జాయిన్ అయ్యారు. సో ఇప్పుడు గ్రేటర్తో సహా రాష్ట్రంలో చాలామంది ఎమ్మెల్యేలు కూడా కొంత చేరేందుకు సిద్ధమైతే మరి ఫిరాయిస్తే సభ్యత్వం రద్దవుతుందంటూ కూడా మేనిఫెస్టోలో పెట్టేటువంటి కాంగ్రెస్ అందుకు విరుద్ధంగా వ్యవహరించిందని కూడా జాతీయ స్థాయిలో బీఆర్ఎస్ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది, సుప్రీంకోర్టులో పోరాడుతోంది. మరోవైపు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కూడా కాంగ్రెస్ అధిష్టానం ఈ ప్రక్రియ నిలిపేసింది, ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో మైనస్ అవుతుందో అని చెప్పేసి. సో ఇప్పుడు తాజాగా కేసీఆర్ కుటుంబంలో ఒక రకంగా చెప్పాలంటే kavitha చిచ్చు రేపింది. ఆ రేగినటువంటి చిచ్చు కొంత రాజకీయంగా గందరగోళానికి గురవుతున్నటువంటి నేపథ్యంలో ఎమ్మెల్యేలు ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులు అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా రాజకీయ నిపుణులు అందరూ కూడా కొంత విశ్లేషణలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు kavitha ఒక రకంగా చెప్పాలంటే ఆమె జాగృతిని స్ట్రెంగ్తన్ చేస్తున్నారు, ఆమె సొంతంగా అడుగులు వేసేందుకు ముందుకు కదులుతూ ఉన్నారు. మరి ఇప్పుడు ఎప్పుడైతే కేసీఆర్ కొంతమంది పరిశీలకుల్ని, రాయబారుల్ని కొంత పంపించి చర్చలు జరిపారో అవి ఫెయిల్ కావడంతో ఇప్పుడు కవితకు వేరే ఆప్షన్ లేదు. mlc kavitha తదుపరి కార్యాచరణ ఏంటనేదే కొంత ఆసక్తి. ఆమె ఇప్పుడు సీరియస్గానే దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. ఆమె సొంతంగా బలం పెంచుకునేందుకు కొంత సిద్ధమవుతున్నారు. అందులో భాగంగానే తెలంగాణ జాగృతి అనుబంధ సంఘాలను కూడా బలోపేతం చేయాలని ఆమె నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. అందుకనే గత రాత్రి సింగరేణికి సంబంధించినటువంటి కమిటీలు వేసుకోవటం, మరోవైపు బలమైనటువంటి పట్టునటువంటి ప్రాంతం సింగరేణి కావడంతో ఇప్పుడు అక్కడ ఆమె దృష్టి సారించారు. మరోవైపు బంజారాహిల్స్లో తన నివాసంలో తాజాగా మంగళవారం సింగరేణి ప్రాంత జాగృతికి సంబంధించినటువంటి సభ్యులతో భేటీ అవ్వటం, ఒక సింగరేణి జాగృతి పేరిట కొత్త సంఘానికి అంకురార్పణ చేశారు. ఆమె 11 ఏరియాలకు కోఆర్డినేటర్లను కూడా నియమించుకున్నారు. అంటే ఇప్పటికే కొంత ఏదైతే జాగృతి పేరుతో ఆమె కోఆర్డినేటర్లను 5గురును 6గురును బీసీ సంఘాలకు సంబంధించినటువంటి బీసీ నాయకుల్ని కొంత నియమించుకోవటం, మరోవైపు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఏదైతే ఉందో ఆ సంఘానికి కొంతకాలం పాటు kavitha గౌరవ అధ్యక్షురాలు కూడా పనిచేశారు. సో ఇప్పుడు ఆమె పట్టంతా కూడా సింగరేణి కాలరీస్ మీద ఉంది, గతంలో పనిచేసినటువంటి అనుభవం ఉంది, అక్కడ సంబంధాలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఆమె స్ట్రెంగ్తన్ చేసుకునే పనిలో ఉంది. దానికి పోటీగా ఇప్పుడు మరో సంఘాన్ని కూడా ఏర్పాటు చేసి కొంత సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని కొత్త సంఘం నాయకులకు కూడా kavitha దిశానిర్దేశం తాజాగా చేయటం పెద్ద ఎత్తున సంచలనంగా మారుతోంది. సో ఇప్పుడు సింగరేణి కార్మికుల సంక్షేమమే లక్ష్యంగా ఆ సంస్థను కాపాడటమే ధ్యేయంగా సింగరేణి జాగృతిని కూడా ఆమె ఏర్పాటు చేశారు kavitha. సో ఇప్పుడు ఓవైపు తెలంగాణ జాగృతి పేరుతో తెలంగాణకు సంబంధించి బీసీలు, ఎస్సీ, ఎస్టీల కొంత బహుజనవాదం ఎత్తుకున్నటువంటి kavitha ఇప్పుడు సింగరేణికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని కూడా తెర మీదకి పెట్టడం, సింగరేణి జాగృతి సింగరేణి కార్మికుల కోసం పనిచేస్తున్నట్టు కూడా చెప్పుకురావటం, మరి సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి వైద్యం కానీ విద్య కానీ ఇట్లా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి కార్మికులకు అండగా ఉండేందుకు కృషి చేస్తుంది ఈ సింగరేణి జాగృతిని ఆమె చెప్పటం. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతితో సింగరేణి సంస్థనే అంతం చేయాలనే కుట్రలు పన్నుతున్నాయని కాబట్టి వాటిని అడ్డుకునేందుకు ఈ సంస్థ ఉపయోగపడుతుందంటూ కూడా ఆమె చెప్పుకురావటం. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఆమె సొంతంగా బలం పెంచుకొని ఆమె ఒంటరిగానే ఏదో ఒకటి చేయాలని ఒక నిర్ణయం అయితే తీసుకుంది. మొత్తం మీద ఈ వ్యవహారాలన్నీ చూసుకుంటే డాట్స్ అన్ని కనెక్ట్ చేస్తుంటే ఆమె బీఆర్ఎస్ పార్టీని వీడేందుకే ఎక్కువ శాతం మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద ఆమె కాంగ్రెస్ లేక వచ్చేందుకు తీవ్ర ప్రయత్నాలు చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ ఇద్దరు కూడా ఇటువంటి సందర్భాల్లో ఆమెను తీసుకురావడం ఖచ్చితంగా నెగిటివ్ అవుతుందనేది చర్చ పెట్టినట్టుగా తెలుస్తుంది అధిష్టానం దగ్గర. మొత్తం మీద ఇప్పుడు కవితకి ఏం చేయబోతుంది, ఎలా ముందుకు వెళ్తారు రాజకీయంగా, మరి సొంత పార్టీ ఏమన్నా పెడతారు? ఎందుకంటే రఘునందన్ రావు లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు సీరియస్గా kavitha మీద కొత్త పార్టీ పెట్టబోతున్నట్టుగా తెలుస్తుంది అని ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. మరోవైపు ఇప్పుడు మేధావులు కానీ సోషల్ మీడియాలో కొంత జరుగుతున్నటువంటి ప్రచారం చూస్తుంటే ఖచ్చితంగా kavitha సొంత పార్టీ దిశగా ఏమన్నా అడుగులు పడే అవకాశం ఉంటుందా? మరి జాగృతి పేరుతో ఏదైతే ఆమె తెర మీదకి వస్తుందో ఆ జాగృతి పేరుతోనే ఏమన్నా ఒక పార్టీ పెట్టే అవకాశం ఉందా? kavitha సొంతంగానే ఖచ్చితంగా ఎదగాలనుకుంటుంది కాబట్టి ఇట్లాంటి సందర్భాల్లో ఆమె సొంతంగా త్వరలోనే పార్టీ పెడతారనే ప్రచారం పెద్ద ఎత్తున ఇప్పుడు తెలంగాణ రాజకీయ వర్గాల్లో సాగుతోంది. ఇప్పటికే బీజేపీ ఎంపీ కొంత రఘునందన్ రావు లాంటి వాళ్ళు కూడా kavitha పెట్టబోయేకి సంబంధించినటువంటి పార్టీ తేదీని కూడా ప్రకటించినటువంటి నేపథ్యంలో కొంత హాట్ టాపిక్గా మారుతుంది. మరి నిజంగానే kavitha జూన్ 2న పార్టీ పెట్టే అవకాశాలు ఉన్నాయా? పార్టీ ప్రకటిస్తారా? ఏం జరుగుతుంది? kavitha నిర్ణయం ఏ విధంగా ఉంటుంది? మీరు కూడా మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.